సీఎం సారు. టీచర్లు, ఓ టీచర్లు బాగా కష్టపడుర్రి, నేను మళ్ళీ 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 సీఎం అవుతా. విద్యార్థుల సంఖ్య తగ్గించేందుకు టీచర్లే కారణం. బడులలో ఫుడ్ పాయిజన్లతో బాధ కలుగుతున్నది. ఉపాధ్యాయులు కూడా మధ్యాహ్న భోజనం తినాలి. గురు పూజోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అరే గురు పూజోత్సవం అంటే చంద్రబాబు ఉండాలి అసలు. చంద్రబాబు కాదు అసలు. నన్ను అడిగితే రేవంత్ రెడ్డికి రాజకీయ రాజకీయంగా అవకాశం కల్పించిందే కేసీఆర్ కాబట్టి జెడ్పీటీసీ ఫస్ట్ ఈయనే బీఆర్ఎస్లో. సో ఇంకొక విషయం ఏంటంటే టీచర్లు మీరట బాగా కష్టపడరు. టీచర్లు కష్టపడితే సీఎం ఎట్లయితారు? నాకు అర్థం కాని విషయం ఇది. ప్రభుత్వ స్కూళ్లకు మౌలిక వసతులు కల్పించలేని దుర్మార్గమైన పరిస్థితులలో ప్రభుత్వాలు ఉంటాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఓ సార్ ఉంటాడు, సార్ పేరు ఏదో మర్చిపోయినా. ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్ను చెక్ చేస్తూ ఉంటాడు. రోజు ఒక కాడికి పోతాడు, రోజు ఒక కాడికి పెడతాడు. ఏడైతుంది, ఏంది నీ కథ ఏంది, నీ బువ్వేది, నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది అంటాడు. మళ్ళీ ఆ నుండి పూర్తి స్థాయిలో కూడా ఇంకో కాడికి పోతాడు, ఏంది కోడిగుడ్లేనా, ఇది అన్నమేనా, కూరగాయలా అంటాడు. ఇంకో కాడికి పోయి విద్యార్థులకు మెను మీకు మెన్యూ పెడుతున్నారా అని అడుగుతాడు. ఇంకో కాడికి పోయి ఏం చేస్తారంటే అసలు కోడిగుడ్లు ఏమన్నా సైజు ఉన్నాయంటాడు. ఇంకో కాడికి పోయి ఏంది దోమలేంది, ఈగలేంది, ఏం కథ ఏంది. ఇంకో కాడికి పోయి ఎందుకు తిట్ల పురాణం పుడతారు అంటాడు. మా తెలంగాణలో గసంటే అధికారి ఒక్కలేడా అండి? అసలు మన తెలంగాణలో అధికారులు ఉన్నారా? గసంటే అధికారి ఎక్కడ కనబడాడు ఎందుకండి నాకు? అరే ఇంత దారుణంగా పూర్తి స్థాయిలో కూడా టీచర్లనట మళ్ళీ మళ్ళీ సీఎం ఎక్కడిది? నేను చెప్తున్నా కదా, ఎనుముల రేవంత్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఈ రెండు వేల ఇరవై ఎనిమిదితో ముగిసిపోతుంది. ఇక రాజకీయాలలో మరో లగడపాటి రూపమైనా కావచ్చు, మరో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు. నేను చెప్తున్నా కదా, ఇది నాది కాదు బాధ, ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు ఇవ్వబోయే తీర్పు. ఇక రేవంత్ రెడ్డి అనే ఎపిసోడు రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడనేది అది కళ్ళల కాదు, ఇళ్ళల కాదు, ఎప్పుడు అనుకున్నా కాడు. అయితే గీత ఆ పార్టీకి సంబంధించిన ఇంకా వేరే నేతలు అవుతారేమో కానీ ఈసారి మాత్రం ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సే లేదు. మీరు మర్చిపోరు. ఇక రేవంత్ రెడ్డికి రాజకీయంగా ఇది చిట్ట చివరి అవకాశం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఇది చిట్ట చివరిది. ఇక ఇక మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, లేదా కొత్త పార్టీ పెడతాడు, లేదా ఇందులో నుంచి ఇంకో కాడికి పోతాడు. ఏడికి పోయినా రేవంత్ రెడ్డికి ఇక అవకాశం లేదు. తెలంగాణ ప్రాంత ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు, తెలంగాణ ప్రాంత ప్రజలు పట్టించుకునే పరిస్థితులలో లేరు. రేవంత్ రెడ్డి వస్తుందంటే ఏంది అంటే ఓటు కోసము ప్రచారం కోసం వస్తానంటే ఆ తలుపులు గెడాలేసి ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అయిపోయింది రేవంత్ రెడ్డి యొక్క చరిష్మా, రేవంత్ రెడ్డి యొక్క రేవంత్ రెడ్డి మీద ఉన్న అభిమానం, రేవంత్ రెడ్డి మీద ఉన్న ఒపీనియన్, రేవంత్ రెడ్డికి ఉన్న ఫాలోయింగ్ మొత్తం కూడా పడిపోయింది. ఆయన గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. ఎందుకంటే కేవలం ఇరవై నెలల పాల ఇరవై నెలల కాలంలోనే ఇరవై నెలల కాలంలోనే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి యాభై సంవత్సరాలలో ఎంత డ్యామేజ్ కావాలో అంత డ్యామేజ్ అయిపోయింది. కేవలం భవిష్యత్తులో యాభై సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయినా ఉన్న రాజకీయం చేద్దామన్నా అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఒకనాటి రేవంత్ రెడ్డి వేరు, నేటి రేవంత్ రెడ్డి వేరు, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి వేరు. ఆనాడు పెన్ను పేపర్ పేపర్ లేనిది మాట్లాడ మాట్లాడనే మాట్లాడారు. అసలు ప్రెస్ మీట్కి వచ్చిండంటే రేవంత్ రెడ్డి దగ్గర ఖచ్చితంగా పేపర్ ఆధారాలు ఉంటాయి. ముఖ్యమంత్రి అయిన తర్వాత అలాంటి పేపరే తీసుకొచ్చి బాహాటంగా ప్రశ్నిస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అద్భుతంగా ఉంటుంది అనేది చాలామంది ఆశించరు. పాపం ఏం జరిగిందో ఏం కథో తెలియదు. మంత్రుల సపోర్ట్ లేదా, ఎమ్మెల్యేల సపోర్ట్ లేదా, లేకపోతే పిఆర్ఓ వ్యవస్థ కరెక్ట్ లేదా, నిర్ణయాలు చక్కగా లేవా, ఏదో నాకు తెలియదు. కానీ అల్టిమేట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే కొలాప్స్ అయిపోయింది. ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ కాంగ్రెస్ ఏదన్నా బై మిస్టేక్ లేకపోతే తెలంగాణ మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా తెలంగాణలో వస్తుంది అని అనుకోవడం కూడా కలే. బై మిస్టేక్లో కూడా కాంగ్రెస్ రాదు. జీవ సమాధి అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పోరాటం కూడా నైరాశ్యంలోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ పా కార్యకర్తల పోరాటం కూడా పాపం వాళ్ళది కూడా నీళ్ళపాలైపోయింది. రాజుల సొమ్ము రాళ్లపాలు అంటారు కదా, కార్యకర్తల కష్టం మొత్తం కూడా నీళ్ళపాలైపోయింది. మళ్ళీ మళ్ళీ సీఎం, మళ్ళీ మళ్ళీ యాన్ నుండి అవుతారండి సీఎం? నాకు అర్థం కాదు, యాన్ నుండి అవుతాడు, ఎట్లయితాడు? అసలు సీఎం అయ్యే ఛాన్సెసే లేవు. మీరు మళ్ళీ ఆలోచించండి. టీచర్లు బాగా కష్టపడండి, నేను మళ్ళీ మళ్ళీ సీఎం అయితే. ఏం టీచర్లు? విద్యార్థుల సంఖ్య తగ్గేందుకు టీచర్లు ఎట్లా కారణం అవుతారు? ఓ టీచర్కు సంబంధించి నేను ఒక ప్రభుత్వ స్కూల్కు దేనికైనా రేవంత్ రెడ్డి గారైనా వాళ్ళ ప్రభుత్వం అయినా ఒక కాడికి పోదాం, పీఈటీ లేకపోయా అంటే వ్యాయామ ఉపాధ్యాయుడు కనబడుతుండా ఇప్పుడు? మళ్ళీ స్కూళ్ళల్లో గ్రౌండ్లు కనబడుతున్నాయా? మధ్యాహ్న భోజనంలో షారు, ఆ ఫుడ్ పాయిజన్లు ఎట్లయితున్నాయో చూస్తున్నారు కదా, దోమలు పాములు. ఐదేళ్లతోని దీని ఒక బుక్కెడు బువ్వ కోసం ఆర్తనాదాలు చేయలే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. భైంసా కానును మొదలు పెడితే మొత్తం తెలంగాణ సరిహద్దు గ్రామాలు, సరిహద్దు ప్రాంతాల కానును మొదలు పెడితే హైదరాబాద్ నడిగడ్డ మీద పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది వల్లే బువ్వ కోసం అండి, బుక్కెడు బువ్వ కోసం. నా కొడుకు కలెక్టర్ అవుతాడు, నా కొడుకు లాయర్ అవుతాడు, నా కొడుకు పైలట్ అవుతాడు, నా కొడుకు శాస్త్రవేత్త అవుతాడు, నా కొడుకు గొప్ప గొప్ప అధికారైన ఇంటికి తిరిగి వస్తాడంటే ఎట్లా చిల్లో చూసిరు కదా. తొంభై ఐదు మంది విద్యార్థుల మృతితోనే చాలామంది ఈ తెలంగాణలో ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉపాధ్యాయులకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టుర్రి. ఎవరొద్దంటారు? ఉపాధ్యాయులకు పొద్దుగాల టిఫిన్ పెట్టుర్రి, మధ్యాహ్నం భోజనం పెట్టుర్రి, రాత్రి కూడా డిన్నర్ పెట్టి పంపిర్రి. ఎవరొద్దంటారు? ఇప్పటికే అరవై వేలు డెబ్బై వేలు పే స్కేల్ ఉంటుంది వాళ్ళకు. భోజనాలు పెట్టుర్రి, పెట్టి విద్యార్థులతోనే తిన, విద్యార్థులకు అందిన బువ్వనే తినమనుర్రి. మళ్ళీ వాళ్ళ కోసం సపరేట్గా బువ్వ వండద్దు.
ఎంత దారుణమైన పరిస్థితి అండి తెలంగాణలో. నిజంగా కూడా ఇక్కడ ఉండే గురుకుల పాఠశాలలు కానీ, ఇక్కడ ఉండే కస్తూర్బా హాస్టల్ కానీ, ఇక్కడ ఉండే విద్యా వ్యవస్థను చూస్తుంటే చాలా బాధ అవుతున్నది. మా ఆకునూరి మురళి ఏడున్నాడో పాపం, మచ్చకైనా కానొస్తలేడు. ఏదో విద్యా వ్యవస్థను మార్చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఏ కేసీఆర్ ప్రభుత్వం అది ఇది అని మొత్తం ఏది ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. ఇప్పుడు ఏమైపోయింది? ఏమైంది సారు? ఏమైంది సారు? చెప్పుర్రి సారు మీరన్నా. ఎంత దారుణమైన వ్యవస్థకి వెళ్ళిపోయింది విద్యా వ్యవస్థను. మళ్ళీ మళ్ళీ సీఎం, చరిత్రలో ముఖ్యమంత్రి కాదు కదా, రాజకీయ భవిష్యత్తు సమాధి అయిపోయింది రేవంత్ రెడ్డి ఒక్క సీఎం కుర్చీతోని. అంతే, ఇంకా మళ్ళీ అవుతాడు అనుకోవడం కూడా అది ఇక కలే. ఇంకొక విషయం ఏం తెలుసా, ఇప్పుడు నేను ప్రభుత్వానికి